దేశ పారిశ్రామిక ప్రగతిలో ముఖ్యంగా దక్షిణ భారత దేశానికి వెలుగునివ్వడంలో సింగరేణి సంస్థ ముఖ్యపాత్ర పోషిస్తుందని RG1 area GMD Lalit Kumar అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని RG1 GM office Jawahar Lal Nehru క్రీడా మైదానం నందు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా GMD Lalit Kumar, RG1 సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్లు హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించి మార్చ్ పాస్ట్ పరేడ్ ద్వారా గౌరవ వందనం స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. బొగ్గు ప్రభుత్వ రంగ సంస్థలలో సింగరేణి దేశములోనే ఉత్తమమైన సంస్థ అని, ఇది తామందరి సమిష్టి కృషి ఫలితమేనని, దేశ పారిశ్రామిక ప్రగతిలో ముఖ్యంగా దక్షిణ భారత దేశానికి వెలుగునివ్వడంలో సింగరేణీయులందరూ భాగస్వాములేనని తెలిపారు. సింగరేణి సంస్థ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి లక్ష్యంలో 93% చేరుకుందని, RG1 ఏరియాలో 92% బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని చేరుకుందని తెలిపారు. చక్కని పారిశ్రామిక సంబంధాలు నెలకొల్పుకొని బాధ్యత ఎరిగిన సింగరేణియుల యూనియన్ల సహకారంతో పరస్పర చర్చల ద్వారా అనేక క్లిష్ట సమస్యలను పరిష్కారం చేసుకోవడం జరిగిందనని, C&D N Balaram Naik IRS రక్షణపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అన్ని గనుల పని ప్రదేశాలలో రక్షణ కొరకు అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారని, ఉత్పత్తి ఉత్పాదకత కొరకు అందరూ సమిష్టి కృషి చేయాలని, అలాగే జీరో హార్మ్ సంస్థగా సింగరేణిని తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. అనంతరం ఉత్తమ ఉద్యోగులను సన్మానం చేయడం జరిగింది.
76వ గణతంత్ర వేడుకలకు ఇక్కడికి విచ్చేసిన సింగరేణీయులు, సింగరేణిల కుటుంబ సభ్యులు, ప్రజాప్రతినిధులు, వివిధ యూనియన్ నాయకులకు, మీడియా మిత్రులకు, పుర ప్రముఖులకు, పురజనులకు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. సంస్థలలో సింగరేణి యొక్క పాత్ర మనకందరికీ తెలిసిందే. దీనికి కారణము మన సింగరేణిలో ఉన్న పట్టుదల. ఒక జనరల్ మజ్దూర్ దగ్గర నుంచి, ఒక సూపర్వైజర్ దగ్గర నుంచి, ఒక అధికారి దగ్గర నుంచి, ఒక కాంట్రాక్ట్ ఉద్యోగి దగ్గర నుంచి మన కంపెనీని కాపాడుకుందాం అనే పట్టుదల, అంకిత భావము, దీక్ష కలిగిన సంస్థ. ఇదే మన సింగరేణి యొక్క పేరుకు కారణం. ఈ సంవత్సరము సింగరేణికి 72 మిలియన్ టన్నులు మనం సాధించాల్సి ఉండగా ఇప్పటిదాకా 56 మిలియన్ టన్నులకు గాను 52 మిలియన్ టన్నులు సాధించి 93%లో ఉన్నాము. అట్లనే RG1 area 49 లక్షలు మన సంవత్సరం టార్గెట్. అందులో ఇప్పటిదాకా 40 లక్షలకు గాను 37 లక్షలు సాధించి 92% ఉత్పత్తిలో ఉన్నాం మనం.
అట్లనే RG1 ఏరియాలో 1 incline, 2 incline, 11 incline, OC5 మైన్ల నుంచి మనం అందరం ఉత్పత్తి చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం మనం చేసిన 92%తో పాటుగా ఇక మిగిలిన కొద్ది రోజులలో మనందరి యొక్క కృషితో పూర్తి టార్గెట్లు, పూర్తి ఫలితాలను సాధించి 100% సాధిస్తామన్న పూర్తి నమ్మకం ఉంది. దీనికి కృషి చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. అట్లానే GDK 11 incline లో ఇప్పుడున్న 2 కంటిన్యూస్ మైనర్లతో పాటుగా మూడో కంటిన్యూస్ మైనర్ పెట్టడానికి కూడా ప్రణాళికలు జరుగుతున్నాయి. పైన అనుమతుల కోసం పంపించడం జరిగింది. అట్లా జరిగితే 3 కంటిన్యూస్ మైనర్ల ఏకైక అండర్ గ్రౌండ్ బాయి 11 ఇంక్లైన్ అవుతుందని తెలియజేయడానికి ఎంతో సంతోషంగా ఉంది. అట్లనే మన చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు కంపెనీ ఉత్పత్తి ఉత్పాదకతలు అందరినీ భాగస్వామ్యం చేయడం కోసము మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ చేసుకొని మనం అన్ని మైన్స్ డిపార్ట్మెంట్లు తిరగడం జరిగింది. అందులో ఎన్నో అమూల్యమైన సలహాలు రావడం జరిగింది. దానిని అమలుపరిచి మనము ఉత్పత్తి ఉత్పాదకతలు పెంచడానికి మనం కృషి చేస్తున్నాం. అట్లనే గత సంవత్సరం జరిగిన సేఫ్టీ వీక్ ఇన్స్పెక్షన్లలో GDK 11 incline మొదటి స్థానంలో నిలిచినందుకు 11 ఇంక్లైన్ వారిని పేరు పేరున అభినందిస్తున్నాను. అట్లనే GDK 2 incline వారిని రెండవ స్థానంలో వచ్చినందుకు 2 ఇంక్లైన్ ఉద్యోగులు అధికారులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అట్లనే CHP GDK 1 CHP environment department లో మొదటి స్థానంలో నిలిచినందుకు CHP ఉద్యోగులను, అధికారులను, సూపర్వైజర్లను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లనే ఏరియా వర్క్షాప్ ఎన్విరాన్మెంట్ విభాగంలో మొదటి స్థానంలో కంపెనీలో నిలిచినందుకు ఏరియా వర్క్షాప్ ఉద్యోగులను, అధికారులను అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇట్లా కాకుండా ఈ సంవత్సరము మీ అందరి సమక్షంలో ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ కంపెనీలో అండర్ మేనేజర్లు, ఇంజనీర్ ట్రైనీలుగా మొదటిసారి మహిళలు రావడం జరిగింది.